అందుబాటులో ఉంటుందని రాష్ట్ర మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. అందులో భాగంగానే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి పాల్గొన్నారు.
మరిపూడి మండలంలోని చిలుకూరు గ్రామంలో రాష్ట్ర మంత్రి బాల వీరాంజనేయ స్వామి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి స్వామి మాట్లాడుతూ పేదలకు సేవ చేయడమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని ఆయన అన్నారు. అంతేకాకుండా దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా పెద్ద మొత్తంలో సామాజిక భద్రతా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. అంతేకాకుండా జూన్లో తల్లికి వందనం ఇంట్లో ఎంతో మంది విద్యార్థులు ఉన్నా అందరికీ ఇవ్వడం జరుగుతుందని మంత్రి తెలియజేశారు. ప్రజా సంక్షేమమే రాష్ట్ర అభివృద్ధి కూటమి ప్రభుత్వ ధ్యేయమని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు.
మా ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే చెప్పిందో చెప్పిన మాట ప్రకారం ప్రతి నెల 1వ తేదీనే పేదల సేవలో మా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మా భాగస్వామ్య పక్షాలైన ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలైన జనసేన పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మోడీ గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చేయడం కోసం మేము పరితపిస్తూ ఉన్నాం. ఈరోజు నేను పెన్షన్ ముందు ప్రతి ఇంట్లో అడిగినప్పుడు గ్యాస్ వచ్చిందంటే అందరూ కూడా గ్యాస్ వచ్చింది అని చెప్తున్నారు. సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తా ఉన్నాం ప్రకారం చెప్పాం. పిల్లలు చాలామంది హాలిడేస్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులకి మీ పిల్లలు బడికి పోతున్నారా, డబ్బులు ఇస్తారంటే వాళ్ళందరూ కూడా ఈ నెలలో వస్తాయి, టీవీలో చూసాము అనేటువంటి సంకల్పంతో ఉన్నారు. ఆడబిడ్డలు కూడా చేస్తున్నారు. రేపు 15వ తారీఖు ఆగస్టు 15 నుంచి బస్ ఛార్జీ కూడా లేకుండా ఉచితంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా గత ప్రభుత్వాలు అప్పులు చేసి రాష్ట్రాన్ని కుదేలు చేసినప్పుడు కానీ మేము వాటిని పూడ్చుకుంటూ వడ్డీలు కట్టుకుంటూ అప్పులు చేసుకుంటూ సంక్షేమ అప్పులు తీస్తా సంక్షేమాన్ని చేస్తున్నాం. మొన్న మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు, మీరు అప్పులు చేశారంటున్నాడు. నువ్వు చేసిన నేను కొద్దిగా చేశాను అంటున్నాడు. నువ్వు చేసినటువంటి డబ్బుకే నీ వడ్డీ ఎంత అవుతుంది, నీ అప్పు తీరుస్తా ఉన్నాం, వాటి చేయడానికి కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి చేసి పెట్టావు నువ్వు. ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా సర్వనాశనం చేసావు నువ్వు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక సమర్థ నాయకుడు, పరిపాలనా దక్షుడు, అనుభవజ్ఞుడు చెప్పిన మాట ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తాం. ఈరోజు ఒంగోలులో కొంతమంది ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు అర్థం కావట్లా. రేపు 4వ తారీఖు ఏదో వెన్నుపోటు దినం అంటున్నారు. ఎవరు వెన్నుపోటు పడిచారు? ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఓడించి తెలుగుదేశం పార్టీని ఎన్డీఏ ప్రభుత్వం గెలిపించినటువంటి ఎన్నికల ఫలితాలు వచ్చిన తారీఖు అది. ఆ తారీఖుని మీరు విద్రోహ దినమో వెన్నుపోటు దినమో అని మాట్లాడుతున్నారు. అంటే జనాలు మీరు చేసిన తప్పులు మేము మిమ్మల్ని కాపాడాలా? గెలిపించి కుర్చీలో కూర్చోబెట్టిన జనం మీద మీరు తిరగబడతారా? శాశ్వతంగా కనుమరుగైపోతారని చెప్పడానికి మీరు చేసేటువంటి పనులే మిమ్మల్ని సమాధి కడతాయి. మీకు మాట్లాడే అర్హత లేదు. ప్రజలు సంతోషంగా ఉన్నారు. మొన్న అక్కడికి పొదిలో వస్తున్నాడు, ఏడు ఎందుకు రాలా? వర్షం అన్నాడు, వర్షం ఉందాయా?
రైతులు రెచ్చగొట్టే పనిగా పెట్టుకున్నారు. నువ్వు తెలుగుదేశం టైంలోనే పొగాకు రైతులను ఆదుకున్నాం మేము. ఏది ఆ రోజు మనం కోల్ సొసైటీ ద్వారా కొనిపించడం కావచ్చు, క్వింటాకి 2000 రూపాయలు ఇచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అదనం భారం చేసుకుని కొనుగోలు చేయడం కావచ్చు. నువ్వు వచ్చావు, లో గ్రేడ్ కొన్నావు, వ్యాపారం చేసావు మార్కెట్ ద్వారా, కానీ తర్వాత రైతుల దగ్గర తక్కువ రేటు కొని రైతులు మరీ దగా చేసావు నువ్వు. నీకు మాట్లాడే అర్హత లేదు, పరిపాలన చేత కాదు, దోపిడీ. నీతో పాటు కూలి వాళ్ళందరూ కూడా భాగస్వాములు, కోర్టులు తీర్పు ఒక్కొక్కళ్ళు జైళ్ళు. ఇంకా నీ గురించి కూడా చెప్పాల్సిన పని లేదు. మీరు కూడా రెచ్చిపోవద్దండి. మీరు మేము ప్రజలతో మిమ్మల్ని 11 అంకెలుగా పరిమితం చేశారు. మేము ప్రజాస్వామ్యం స్వేచ్ఛగా మాట్లాడిస్తున్నాం, రోడ్డు మీద రానిస్తున్నాం. మీరు మమ్మల్ని అసలు ఏ చిన్నదైనా కానీ మా ఇళ్ళ చుట్టూ పోలీసులు పెట్టారు, మా మీద దాడులు చేశారు. సిగ్గు లేకుండా ఈరోజు ఇంకా ధర్నాలు పిలిపిస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజలు తీర్పిచ్చిన రోజు ఆ రోజు దాన్ని విద్రోహమనో వెన్నుపోటనో ఎట్లా మాట్లాడతారు మీరు? ఈ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది పోయి, మా తప్పులు దిద్దుకుంటామని చెప్పాల్సింది పోయి ప్రజల మీద మీరు మాట్లాడడం మంచిది కాదని చెప్పేసి తెలియజేసుకుంటూ, ప్రతిరోజు 1వ తారీఖు పేదల సేవలో ఉన్నాం. రేపు సెలవు వచ్చింది, ఉద్యోగస్తులకు ఇబ్బంది కలగకూడదని 31వ తారీఖునే పెన్షన్లు పంపిణీ చేస్తున్నాం. వీళ్ళకి గ్యాస్ ఇచ్చాము. అదేవిధంగా రేపు తల్లికి వందనం ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగాలు చెప్పినట్టుగా ఉద్యోగాలకు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాం. ఇవన్నీ కూడా మా ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ వర్గీకరణ కూడా చెప్పినట్టు చేసాం. ఏ ఒక్కటి కూడా మేము మిస్ అవ్వకుండా చేస్తున్నాం. మీరు అంత బాకీలు ఉన్నారు. అన్నదాత కూడా రైతులకి కేంద్రం ఇచ్చేదానికే కలిపి రాష్ట్రం కూడా అదనంగా మేము అన్నదాతని కేంద్ర ప్రభుత్వం రెండూ కలిపి ఈ నెల నుంచి రేపటి నుంచి ఇవ్వబోతున్నాం. ఏ ఒక్క స్కీమ్ మేము పక్కా పట్ల సూపర్ 6 మాకు బాగా గుర్తున్నాయి. నేను ఏదో ఒక ఆయన కడపలో మహాసభ జరిగితే ఎందుకు పెట్టారు అంటాడు, జెండాలు బీగుతారు.
ప్రభుత్వం పొగాకు రైతులను అన్ని విధాలా ఆదుకుంటుందని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. అంతేకాకుండా రైతులు ఎవరూ కూడా అధైర్యపడవద్దని, పొగాకు రైతులకు మెరుగైన ధర కల్పించడం జరుగుతుందని శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు.
కందుకూరు పామూరు రోడ్డులోని 27వ నెంబర్ పొగాకు వేలం కేంద్రాన్ని సందర్శించి ధరలపై రైతులతో మాట్లాడి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రైతులు ఎమ్మెల్యేతో మాట్లాడుతూ గతంలో కిలో పొగాకు ప్రారంభం 230 నుంచి 300 వరకు ఉండేదని, ప్రస్తుతం 280 నుంచి రాను రాను ధర తగ్గిపోతుందని తెలిపారు. గతేడాది ఎక్కువ మొత్తంలో కొనుగోలు చేశారని, ప్రస్తుతం లో గ్రేడ్ కొనుగోలు చేయకపోవడంతో బోర్డుకు తెచ్చి తిరిగి వెనక్కి తీసుకెళ్తున్నామని రైతులు తెలిపారు. రైతుల సమస్యలు విన్న ఎమ్మెల్యే కొనుగోలుదారులైన కంపెనీ ప్రతినిధులతో ఫోన్లో మాట్లాడి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరారు. లో గ్రేడ్ పొగాకు కొనుగోలు చేయరన్న భయం రైతులలో ఉన్నదని, పర్సంటేజీలు పెంచి అన్ని రకాలుగా కొనుగోలు చేయాలని ఎమ్మెల్యే కోరారు. రైతులు మరియు బయ్యర్లు బోర్డు అధికారులతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించి రైతులకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా పొగాకు కొనుగోలుకు కృషి చేయాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చివరి ఆకు వరకు రైతులు పండించిన పొగాకు పంటను కొనుగోలు చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని, రైతులెవరూ అధైర్యపడవద్దని ఎమ్మెల్యే రైతులకు భరోసా ఇచ్చారు. ఎవరో వచ్చి చెప్పే మాయమాటలు రైతులను నమ్మవద్దని, కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు పొగాకు రైతులను గిట్టుబాటు ధర కల్పించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, బోర్డు అధికారులు, రైతులు పాల్గొన్నారు.
ఈరోజు కందుకూరు నియోజకవర్గం మెట్ట ప్రాంతం. ఈ ప్రాంతంలో పొగాకు, మిర్చిని పండే ప్రాంతం. ఈ ప్రాంతం రైతులకు రెండు ఆల్టర్నేటివ్ లేదు. లాస్ట్ ఇయర్ ట్రేడర్స్ కూడా సపోర్ట్ చేసి మంచి యావరేజ్ ప్రైస్ వచ్చింది. ఈ సంవత్సరం కూడా వస్తుందని చెప్పి, అలాగే బోర్డు వాళ్ళు కూడా టొబాకో బోర్డు ఏదైతే 160 మిలియన్స్ కి పర్చేజ్ అవసరం ఉందని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. దానిలో భాగంగా రైతులు కూడా ఆశ ఉంటుంది కాబట్టి కంపల్సరిగా, ఎందుకంటే పెద్ద క్రాప్ ఒక 10% తేడాతో పండియడం జరిగింది. ఉన్న పరిస్థితుల్లో ఓన్లీ బ్రైట్లే కొన్నారు, మీడియం గ్రేడ్ కొనడం లేదని చెప్పి రైతులు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి ఈ రోజు ప్లాట్ఫారం చూడడానికి వచ్చాం. తప్పకుండా ఇప్పుడే వ్యాపార ప్రతినిధులతో కూడా మాట్లాడాం. F3 గ్రేడ్లు, F4 గ్రేడ్లు తప్పనిసరిగా కొనాలి. మీరు ఏదైతే అధికారులు కూడా ఇప్పుడు ఆర్ఎం గారు కానీ, సూపరింటెండెంట్ గారు, లేకపోతే ఈడీ గారు కానీ, వాళ్ళు ప్రతినిధులు ఏదైతే వ్యాపారస్తులు రైతులకు ఇచ్చిన కమిట్మెంట్ మేము కొంటామని చెప్పి 160 మిలియన్లు అడిగారు. తప్పనిసరిగా ఆ పొగాకైతే కొనాల్సిన అవసరం వాళ్ళ మీద ఆ బాధ్యత కూడా ఉంది. ఆ విధంగా పర్చేజ్ చేయని పక్షంలో ప్రభుత్వం కూడా వాళ్ళ మీద ప్రెజర్ తీసుకొస్తుంది. తప్పకుండా రైతులకు న్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా.
అది అనకాపల్లి జిల్లాలోని ఆదివాసీ గిరిజనులు నివసించే ప్రాంతం. 12 గిరిజన కుటుంబాలు 37 ఏళ్లుగా ఆ గ్రామంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నప్పటికీ తాగేందుకు గుక్కెడు మంచినీరు లేక అల్లాడిపోతున్నారు. గిరిజనులు నీటి అవసరాలు తీర్చేందుకు కనీసం బోరు కూడా లేకపోవడంతో ఊటగడ్డలపై ఆధారపడి జీవించవలసిన పరిస్థితి ఏర్పడింది. ఊటగడ్డలు కూడా ప్రస్తుతం మీరు ఎండిపోవడంతో దాహం కేకలతో వారు అల్లాడిపోతున్నారు. తమకు తాగునీటి సౌకర్యం కల్పించండి మహాప్రభు అంటూ గిరిజనులు అధికారులను, ప్రజాప్రతినిధులను వేడుకుంటున్న వారి వైపు కన్నెత్తి చూడని పరిస్థితి నెలకొంది.
అనకాపల్లి జిల్లా చీడివ మండలం కోనాం పంచాయతీలోని కొత్తవీధి గ్రామంలో తాగునీటి కష్టాలు ప్రారంభమయ్యాయి. జిల్లా కేంద్రానికి సుమారు 42 కిలోమీటర్ల దూరంలో గల ఈ గ్రామంలో సుమారు 12 కుటుంబాలు ఆదివాసీ గిరిజనులు సుమారు 37 ఏళ్లుగా స్థిర నివాసం ఏర్పరచుకుని జీవిస్తున్నారు. గ్రామానికి విద్యుత్ సౌకర్యం కల్పించిన అధికారులు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇలా కాలనీలో సైతం మంజూరు చేశారు. కానీ తాగునీటి సమస్య పరిష్కరించేందుకు బోరు కానీ పైప్ లైన్ సైతం ఏర్పాటు చేయలేదు. దీంతో గ్రామస్తులు ఊటగడ్డ నీరు తాగుతూ దాహార్తిని తీర్చుకుంటూ అనారోగ్యాల పాలై ఆసుపత్రిలో చేరుతున్నారు. ఇటీవల జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి నీటి సౌకర్యం కల్పించాలని ప్రభుత్వం ఆదేశాలు సైతం ఈ గ్రామంలో అమలు జరగలేదు. ఈ గ్రామానికి మంజూరైన మంచినీటి పథకాన్ని సైతం అధికారులు నిర్లక్ష్యంగా అమలు చేయలేదని ఆరోపణలు లేకపోలేదు. రాజకీయ గ్రహణంతో గ్రామానికి మంజూరైన బోరును సైతం పక్క గ్రామంలో తీశారు. తమకు తాగునీటి సౌకర్యం కల్పించాలని వారు చేతులెత్తి మొక్కుతున్నా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు సైతం స్పందించకపోవడం గమనార్హం. ఎక్కడో మారుమూల కొండకోణల్లో అనుకుంటే పొరపాటే. మైదాన కేంద్రానికి అనువైన రహదారికి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న వీరికి తాగునీరు పూర్తి స్థాయిలో అందడం లేదు. వేసవి మొదలైతే చాలు ఊటగడ్డలు సైతం ఎండిపోయి తాగునీటి లభ్యం కావడం లేదు. అధికారులు ఎప్పటికైనా స్పందించి తమకు తాగునీరు అందించాలని గ్రామానికి చెందిన బాలరాజు, చంటి, సత్యారావుతో పాటు గ్రామాలకు చెందిన మహిళలు కోరుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. అనకాపల్లి జిల్లా చీడిగడ మండలం కోనాశివరి గ్రామాల కొత్త వీధి గ్రామస్తులమైన నా పేరు గెమ్మల్ చంటి అండి.
మరి మేము ఆదివాసీ గిరిజనులకు చెందిన ప్యూటీజీ కోందు ఆదివాసులం మేము. మరి మాకు తాగునీటి సమస్య ఉందండి. మాకు గత 30 ఏళ్ళ నుంచి కూడా తాగు సమస్యతో చాలా ఇబ్బంది పడుతున్నాము. ఎందుకంటే అధికారులకు కూడా చెప్తున్నాము, మాకు గ్రామం ఉంది, మేము మనుషులు ఉన్నామని కూడా చెప్తున్నాము. చాలా ఫిర్యాదు చేసాము అధికారులకి అయితేనేమి, నాయకులకు కూడా చెప్తున్నాము. అయినప్పటికీ నేటి వరకు కూడా మాకు ఎటువంటి స్పందన అయితే రాలేదు. మరి మేమైతే ఊటగడ్డ నీళ్ళు తాగవలసి వస్తుందండి. ఎందుకంటే ఆ నీళ్ళు తాగడం వల్ల మాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. మలేరియా, టైఫాయిడ్ జ్వరాలు వంటి అనేక రకాల రోగాలు మాకు వస్తున్నాయి. మరి హాస్పిటల్ చూసినట్లయితే మరి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ విధంగా కూడా మేము చెప్తున్నాము, మాకు తాగునీటి సమస్య ఉంది అని అధికారులు కూడా తెలియపరుస్తున్నామండి. కానీ నేటి వరకు కూడా ఎటువంటి మరి ప్రజాప్రతినిధులు కూడా, అధికారులు కూడా, నాయకులు కూడా మమ్మల్ని మరి పట్టించుకోవట్లేదు. తాగు సమస్యల గురించి కూడా పట్టించుకోవట్లేదండి. మరి మాయందు దయ ఉంచి అధికారులు మరి తాగునీటి సమస్య.